కామారెడ్డి జిల్లా ఎంఆర్పీఎస్ పార్టీ కార్యాలయం కోసం యాభై వేల రూపాయలు అడ్వాన్స్గా ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు చిట్టిమిల్లి జగదీశ్వర్ తెలిపారు. రెండు వందల గజాల స్థలాన్ని కొనుగోలు చేసేందుకు అడ్వాన్స్ డబ్బులు ఇచ్చామన్నారు. ఆ స్థలంలోకి ఎవరైనా వస్తే ఊరుకునే ప్రసక్తి లేదన్నారు. ఎవరైనా అలా చేస్తే ఇబ్బందులు పడాల్సి వస్తుందని చెప్పారు.
రైతుల సంఘం నుండి తలారి నాగమణి బాబుకు ఎంఆర్పిఎస్ బలరాము నేను కలిసి యాభై ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చినాము. మాకు ఇది ఆఫీస్ పెట్టుకుంటామని మేము మరీ చెప్పి మరి పే పేద కుటుంబాలకు పోషించడానికి మేము ఆఫీస్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఎవరు వచ్చి దౌర్జన్యం చేస్తే ఊరుకునే పరిస్థితి లేదన్న. మేము డబ్బులు ఇచ్చినాము, ఆయన కూడా పాలు ఉంటుంది. సొంతం సొంతము తండ్రి పుట్టిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఆ దేవుని సాక్షిగా మేము డబ్బులు ఇచ్చి ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకుంటున్నాం కిరాయికి. ఎవరు వచ్చి దౌర్జన్యం చేసినా ఇక్కడ ఏం సాగనియేది, ఇది సాగనిచ్చే ఎవరు వచ్చినా ఎదుర్కొని గంపలు పోసుకొని పోవడమే, ఊకండేది లేదు, తగ్గేది లేదు. ఈ రైతుల సంఘం అంటే పిడికెడు ఎత్తినామంటే ఇది వెరైటీ ఉంటుంది. ఇదేం పిరికి బాంధవులు కాదు. మేము ఖచ్చితంగా తీసుకున్నాం కాబట్టి తీసుకున్నామని చెప్తున్నాం. జై హింద్.
నేను చిట్టిమిల్లి జగదీశ్వరు సన్న బాలరాజయ్య కొడుకు కూతురు మా తమ్ముడు గారు ఈ రెండు మడిగలో మా ఇక్కడ రెండు వందల గజాలు ఉంది. వంద గజాలు నా పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది. నాకు కావాలంటే కొట్లాడుతున్నాడు, ఇవ్వడం లేదు. నేను నేను ఇప్పుడు ఏంటంటే వేరే వాళ్ళ కిరాయికి ఇచ్చిండు. అందుకు కాబట్టి నేనేం చేసిన అంటే ఇది ఇక్కడ మనం మేము ఎంఆర్పిఎల్ ఆఫీస్కు నేను కూడా కిరాయికి ఇచ్చేసిన కాబట్టి మమ్మల్ని డీటెయిల్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి. అట్లే లేదు, రిజిస్ట్రేషన్ పేపర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వంద గజాలు ఆయనకున్నది, వంద గజాలు నాకున్నది. ఆయన వంద గజాలు వాడుకుంటుండే ఆల్రెడీ షాపు అమర్ సాయి ఇంజనీరింగ్ అని. అది ఎందుకంటే నేను అది ఆబ్జెక్షన్ చేస్తే అది ఆబ్జెక్షన్ చేస్తే నాకు.